ఎవడు తప్పు చేశాడో మీరు, నేను ఆల్రెడీ చెప్పినట్టు ఎవరు ఎవరిని నరికారో, ఎవరు ఎవరు పెట్రోల్ పోసి తగలపెట్టారో వాళ్ళను కొడితే తప్పులేదు. కానీ ఒక పార్టీని నమ్ముకున్న ఒక కార్యకర్తని మాత్రం కొడితే మాత్రం ఆ పాపం ఉత్తినే పోదు. ఏ రోజు వైఎస్ఆర్సీపీ టీడీపీ కార్యకర్తల మీద చెయ్యలేదు. తప్పు చేస్తే వైసీపీ ఏంటి, టీడీపీ ఏంటి, లోపల ఏంటి, తప్పు లేదు. కానీ అమాయకమైన కార్యకర్తల్ని, అమాయకపు ప్రజల్ని, ఒక రెడ్డి అని బోర్డు ఉంటే, ఒక హాస్టల్ బయట బోర్డు ఉంటే వాళ్ళని వెళ్ళి తన్నడాలు. ఇలాంటి టైంలో ABN TV5 నోరు మూసుకుని ఉండడం చాలా చాలా దారుణం. ఏ మూల ఏ చీమ చిటుక్కుమన్నా వైఎస్ఆర్సీపీకి అంటగట్టి రౌడీయిజం, బాబాయ్ హత్య అని మాట్లాడిన మీరు షర్మిలా గాని ఈరోజు ఇన్ని దాష్టికాలు రాష్ట్రంలో జరుగుతుంటే మోడీ కూడా నోరిప్పట్లేదు, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నోరెత్తట్లేదు. అహో శత్రువుల ఆర్తనాదాలు ఏమంటారు, నయనానందకరంగా ఉన్నాయి అండ్ శ్రవణానందకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరేమన్నా డైలాగ్ కొట్టుకుంటే మాత్రం అన్నిటికైనా పవర్ఫుల్ అయిన ఒక శక్తి ఉంది, దాన్ని దాటి ఎవరు బయటికి వెళ్ళలేరు. మేము మిమ్మల్ని శిక్షించలేకపోవచ్చు ఎట్ ప్రెజెంట్. టైం ఎప్పుడు ఒకలా ఉండదు, టైం చాలా శక్తివంతమైంది, అది మాత్రమే చెప్పగలను. మా కార్యకర్తల్ని వదిలిపెట్టండి. తప్పు చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులంటే నేను చెప్పాను కదా, ఇదేంటి ఎవడో డ్రైవర్ని డోర్ డెలివరీ చేశారు, అలాంటి వాళ్ళని మీరు ఏం చేసుకున్నా నేను నిజంగా నోరెత్తను. కానీ అమాయకుల మీద చేతులెత్తి, ఆడోళ్ళ మీద చేతులెత్తి, కత్తులతో పొడిసి, బుర్రలు పగలగొట్టి అమాయకమైన కార్యకర్తల్ని మాత్రం తప్పు వాళ్ళ మీద.